ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రుద్రాని అపర్ణాదేవి మాత్రమే ఇంటికి రావాలని పని మనిషి శాంతాని నానా మాటలు అంటూ ఇంటి నుండి బయటికి వెళ్ళేటట్టు చేస్తుంది. ఇప్పుడు నా ప్లాన్ వర్కౌట్ అవుతుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది రుద్రాని. తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఉంటారు. ఇక ఒక్కరు కూడా కాఫీ టీలు చేయకుండా హాల్లోనే కూర్చొని వంటగది వైపు చూస్తూ ఉంటారు. ఇటువైపు ధాన్యలక్ష్మి తన వంట తను చేసుకో చేసుకోవడంతో ఎవరికీ కాఫీలు ఇవ్వదు. ఇక అమ్మమ్మగారు తాతగారు హాల్లో కూర్చుని ఉంటారు. బావా కాఫీ తీసుకుని వస్తాను అనగానే చిట్టి శాంత లేదా అని అంటారు. ఇంతలో స్వప్న వచ్చి అమ్మమ్మగారు శాంతకి ఎన్నో వంటలు చెప్పి మా అత్తయ్య తను వెళ్ళిపోయేటట్టు చేసింది అని చెప్పి అంటుంది స్వప్న. రుద్రాని నీకేమైనా పిచ్చి పట్టిందా? అపర్ణ లేదు, అటువైపు కావ్య లేదు, ఇటువైపు ధాన్యలక్ష్మి నిరహార దీక్ష చేస్తున్నట్టు తను మాత్రమే వండుకుంటుంది. కనీసం శాంత అయినా అన్ని సేవలు చేసేది కదా, నువ్వు కావాలని చేస్తున్నావా అని అంటుంది. అమ్మ నాకేం అవసరం అనగానే అమ్మమ్మగారు మీరు ఉండండి, మా అత్తే చేస్తుందేమో, వెళ్ళత్తా అమ్మమ్మగారికి తాతగారికి కాఫీ తీసుకునిరా అనగానే నీకు నా సంగతి తెలుసు కదా, పెళ్ళైనప్పటి నుండి నన్ను ఎప్పుడైనా వంటగదిలో చూసావా, కనీసం ఆ చుట్టుపక్కల చూసావా అని అంటుంది. అవునులే, నువ్వేం చేస్తావు, ఎవరైనా పెడితే తేరగా తింటావు, అమ్మమ్మ నేను చేస్తాను అని చెప్పి పాపం కళ్ళు తిరిగి పడిపోబోతూ ఉంటుంది స్వప్న. ఇంతలో ఇక రాహుల్ వచ్చి పట్టుకుంటారు. స్వప్న ఎందుకు ఎప్పుడు ఏదో ఒకటి అరుస్తావు, పైగా మమ్మల్ని ఇరికిస్తావు, నీరసంగా ఉందని చెప్పావు కదా, వెళ్ళు పైకి అని అంటారు. రాహుల్ జాగ్రత్తగా తీసుకువెళ్ళు అని అంటారు రాజ్. సరే నేనే కాఫీ చేస్తాను అని చెప్పి పాపం అమ్మమ్మ గారు కాఫీ చేయడానికి వెళ్తారు. చాలా సంవత్సరాల తర్వాత వంటగదిలో ఏవేవి ఎక్కడున్నాయో తెలియక చెయ్యి కాల్చుకుంటారు అమ్మమ్మగారు. ఇక ఒక్కసారిగా కుటుంబ సభ్యులందరూ బాధపడుతూ ఉంటారు. ఆపండి, మీ బాధంతా నటనే అని అర్థమైంది. ఆ ధాన్యలక్ష్మి అత్తగారికి మామగారికి కనీసం సేవని పక్కన పెట్టి ఆస్తులు అడగడానికి తయారైంది. అత్తమామని సరిగా చూసుకోకుండా వాళ్ళ ఆస్తులు మాత్రం కావాలి అని చెప్పి అంటారు అమ్మమ్మగారు. నానమ్మ బాధపడద్దు, ఇంకొక పని మనిషిని అనగానే ఆపు, నీ మాటలు చెప్పడానికి వినడానికి మేము రెడీగా లేము అని అంటారు ఇందిరాదేవి. ఇక రాజ్ కొంచెం పక్కకి వచ్చి ఇక కావ్యకి ఫోన్ చేస్తారు. చూడు, నువ్వు నువ్వే నువ్వే మా ఇంట్లో ఇలాంటి విపత్తులకి కారణం అనగానే అర్థం పర్థం లేకుండా మాట్లాడద్దు. నేనేం చేశాను, నేను అక్కడ ఉన్నానా అనగానే మా నానమ్మ చెయ్యి కాలిపోయింది, తనంతట తను కాఫీ పెట్టుకుంటుంది, నువ్వే మా మమ్మీని అక్కడికి తీసుకొచ్చావు, ఈ ఇంట్లో గొడవలు ఆరనివ్వకుండా ఏదో ఒకటి చేస్తున్నావు అనగానే ఇంతలో అపర్ణాదేవి ఫోన్ తీసుకుని, సుపుత్ర నీ భార్య పైన చాలా అంటే చాలా చెప్పావు కానీ ఏం జరిగింది అనగానే జరిగిందంతా చెప్తారు. చూడు అత్తయ్య గారు బాగా పనిష్మెంటు మీ అందరికీ చెప్తున్నారు, అత్తయ్యకి అక్కడ కూర్చోపెట్టి నువ్వు కాఫీ తీసుకుని తాతయ్యకి అమ్మమ్మకి ఇవ్వు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది అపర్ణాదేవి. అత్తయ్య అమ్మమ్మ గారు చేయి కాల్చుకున్నారు, అక్కడ పరిస్థితి అంతా నాకు అర్థమవుతుంది, మీరు వెళ్ళండి, శాంతకి కొంచెం మాటలు చెప్తే వస్తుంది అనగానే, చూడు తల్లి ఒకటి మాత్రం నిజం, మా ఇంట్లో వాళ్ళందరి గురించి ఆలోచిస్తున్నావు, నీ బ్రతుకు గురించి మాత్రం నువ్వు ఆలోచించడం లేదు. వాడు కూడా అంతే, మా అందరి గురించి ఆలోచిస్తున్నాడు, నీ గురించి ఆలోచించటం లేదు. మీ ఇద్దరినీ కలిపేదాకా ఇక్కడి నుండి నేను కదలను. అత్తయ్యకు పాపం చేయి కాలిందని నాకు బాధగానే ఉంది, కానీ ఇప్పుడు నేను అక్కడికి వెళ్తే నేను వేసిన ప్లాన్ అంతా రివర్స్ అవుతుంది అని చెప్పి అంటుంది అపర్ణాదేవి. సరే అత్తయ్య, నా కోసం మీరు మీ ఇంటిని వదిలేసి ఇక్కడికి వచ్చారు అని చెప్పి బాధపడుతూ, అత్తయ్య మీరు ఇక్కడ రావడం వల్ల మరింత అపార్థం నన్ను చేసుకుంటున్నారు, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి బ్యాగ్ని తీసుకుంటుంది కావ్య. కావ్య ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, అమ్మ నాన్న అత్తయ్య గారు నేను వెళ్ళొచ్చాక మీకు చెప్తాను అని చెప్పి కావ్య దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతుంది. ఇక అందరూ పాపం డల్గా ఉంటారు. కావ్య అందరినీ చూసి ఇంటి లోపలికి వచ్చి సరసర వంటగదిలోకి వెళ్ళి అన్నీ చేస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ వస్తారు. రాజ్ ఏదడిగినా కనీసం సమాధానం చెప్పకుండా చకచక అన్ని పనులు చేసేసి ఇక టిఫిన్ లంచ్కి రెడీ చేసి హాల్లోకి వస్తుంది. అందరూ అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదేంటి ఈ టైంలో వచ్చి అన్నీ చేసేసింది, ఇక్కడ ఉంటుందా ఏంటి, అంత సిగ్గులేంది కాదులే, ఏదో వాళ్ళ అమ్మమ్మకి చేయి కాలిందని చెప్పి తెలుసుకుంది, అసలే జాలిద్ది కదా, వచ్చి వంట చేసుంటుంది అని చెప్పి అనుకుంటుంది రుద్రాణి. ఇక రాజ్ ఏంటి మా మమ్మీ ఏది అనగానే, చూడండి మీరు ఒకప్పుడు ఏదో అన్నారు కదా, అది చెప్పడ చెప్పడానికే వచ్చాను. ఇంటికొచ్చి టిఫిను వంట చేశాను కాబట్టి ఇంట్లోనే సిగ్గు లేకుండా మీకు భార్యగా ఉంటానని మీరు అనుకుంటున్నారేమో, అది పొరపాటు అనగానే అమ్మ కావ్య అనగానే, అమ్మమ్మగారు నన్ను క్షమించండి, మీ చెయ్యి కాలడానికి కారణం నేనే అని నాకు అర్థమైంది. కానీ మీ మనవడు గారు ఒకసారి మా ఇంటికి వచ్చి నన్ను ఈ ఇంటి పని మనిషిగా కాకుండా ఈ ఇంటి కోడలుగా యాక్టింగ్ చేస్తావని అడిగారు. కానీ వంట మనిషిగా ఈ ఇంట్లో ఉండాలనుకుంటున్నాను. అందుకే నాకు జీతం ఇవ్వండి, నాకు ఏమీ పని లేదు, మా అమ్మ నాన్నకి నేను భారం కాకూడదనుకుంటున్నాను. నా భర్త మూర్ఖుడు, అందుకే మూర్ఖులతో మంచి వాళ్ళు ఉండలేరని నేను ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను. మీ ఇంట్లో వంట చేస్తాను, సాయంత్రానికి మా ఇంటికి వెళ్ళిపోతాను, నా పుట్టింటికి వెళ్తాను అని అంటుంది కావ్య. ఇక రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు తన మాటలకి. రుద్రాణి అంటుంది, ఓ తెలివిగా ఇలా నరుక్కొచ్చావా, ఏదైతే ఏ నువ్వు ఇంటి కోడలిగా ఈ ఇక్కడ ఉండాలని డిసైడ్ అయిపోయావు. పాపం మా వదిన పిచ్చిది, నీలాంటి తెలివితేటలు లేక అనగానే, అవును రుద్రాణి గారు, ఎవరు చీ అన్నా చా అన్నా కనీసం వాల్యూ లేకపోయినా, వాళ్ళ మాట్లాడిన మాటలకి కూడా విలువ లేకపోయినా ఇక్కడ పడి తిని ఉంటారు. ఆ టైపు నేను కాదు, కష్టపడాలనుకుంటాను, నా వాళ్ళకి నేను సేవ చెయ్యాలనుకుంటాను. నా వాళ్ళు బాధపడితే నేను తట్టుకోలేను, అందుకే అందుకే వచ్చాను. చెప్పండి, ఎస్ సార్ నో అని అంటుంది. ఎస్, ఖచ్చితంగా నువ్వు వంట మనిషిగా ఉండొచ్చు, నాకేమీ అభ్యంతరం లేదు. మా మమ్మీ కూడా నిన్ను ఈ ఇంట్లో చూడాలనుకుంటుంది, మా మమ్మీ వచ్చేస్తుంది, హ్యాపీ. వంట చేసుకొని సాయంత్రానికల్లా వెళ్ళిపో, ఈ ఇంట్లో విషయాలు నీకు అవసరం లేదు అనగానే, అది మీకు అవసరం లేదు, ఎందుకంటే నేను వంట చేస్తే మీరు డబ్బులు ఇవ్వండి, అంతేగాని ఇక్కడ అన్యాయం జరుగుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోవాలని మీరు నాకు ఆజ్ఞలు పెట్టద్దు, ఎందుకంటే నేను మీ భార్యగా అనుకోవటం లేదు, మీకు భార్యగా అనుకోవటం లేదు అనగానే ఇక రాజ్ సరే మా మమ్మీకి ఫోన్ చేసి రమ్మని చెప్పు అని అంటారు. వచ్చేసాను నాయనా, వచ్చేసాను, నా కోడలు నా ఇంటికి వచ్చింది చాలు. చూడమ్మా, పని మనిషిగా నువ్వు ఇక్కడికి చేరినా నువ్వు దుగ్గిరాల ఇంటి అపర్ణాదేవి కోడలివి, నీకు అన్ని హక్కులు ఉంటాయి. వాడేదో వాగితే నువ్వు పట్టించుకోవద్దు. అత్తయ్య నన్ను క్షమించండి అనగానే, ఇదేంట్రా రాహుల్, అత్తా కోడళ్ళు ఇద్దరూ ఇలా వచ్చేశారు అనగానే, ఏం చెయ్యాలి మరి, నువ్వేమో ఏదో జరుగుతూ ఉంటే ఆ శాంతతో గొడవ పెట్టి బయటికి పంపించేశావు. ఇప్పుడు అదే అవకాశంగా కావ్య వచ్చేసింది. మమ్మీ, నువ్వు చేసిన పని వల్లే ఇక్కడ అన్నీ జరుగుతున్నాయి, మళ్ళీ నన్ను అడుగుతావేంటి అని అంటారు రాహుల్.
ఇక కావ్య దగ్గరికి వస్తుంది అపర్ణాదేవి. చూడు కావ్య, వాడు ఎన్నో మాటలు అంటాడు, కానీ ఈ కుటుంబం అంటే నీకు ఎంతో ప్రేమ ఉంది. నా కొడుకు మాటల్ని పట్టించుకోవద్దు. వాడు ఎందుకు నీ మీద ప్రేమని బయటికి చెప్పకుండా కోపంగా ఉంటున్నాడో నాకు తెలీదు. కానీ నువ్వు ఇంటికి వచ్చేసావు, వాడికి ఖచ్చితంగా దగ్గరవుతావు అనగానే, చూడండి అత్తయ్య, ఒకటి మాత్రం నిజం, మీరందరూ నా కోసం ఇంతగా తాపత్రయపడుతున్నారు. ఆ భగవంతుడు ఆయన మనసు మార్చాలని కోరుకుంటున్నాను, అంతకన్నా నేను చేసేదేమీ లేదు అని చెప్పి అక్కడి నుండి ఇక వేరే రూమ్కి వెళ్తుంది కావ్య. ఇది ఇలా ఉండగా ఇక రాహుల్కి ఫోన్ చేస్తుంది అనామిక. చెప్పు అనామిక అనగానే, నీకొకటి తెలుసా, ఎక్స్క్లూజివ్ డిజైన్స్ కావ్య వేస్తే రాజ్ కొట్టేసి ఇప్పుడు ఆభరణాలు దొంగచాటుగా రెడీ చేస్తున్నాడు. ఆ ఆభరణాలు మనం కొట్టేస్తే గుడికి సరైన సమయంలో ఆభరణాలు అక్కడికి చేరుకోవు. అప్పుడు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ పరువు పోవడమే కాదు, పరువు నష్టపు దావా వేయడమే కాదు, కనీసం పునాదులు లేకుండా ఉంటుంది అని అంటుంది అనామిక. ఇప్పుడు నాకెందుకు చెప్తున్నావు? ఆ ఆభరణాలు రహస్యంగా రెడీ చేస్తున్నారు కదా, ఎవరు చూడకూడదు, దేవుడు ముందే ఓపెన్ చేయాలంట అనగానే, అందుకే కదా అక్కడున్న వాణ్ణి ఒకడిని కొనేశాను. అక్కడున్నవాడు నాకు ఎక్కడ ఉన్నాయో చెప్పాడు, కానీ దానికి నీ హెల్ప్ కావాలి. నేను సామంతిని నమ్మటం లేదు, మిమ్మల్ని రుద్రాని ఆంటీని నమ్ముతున్నాను అనగానే, చెప్పు చెప్పు ఎక్కడ ఉన్నాయి అని అంటారు రాహుల్. పలానా ప్లేస్ చెప్తుంది అనామిక. ఇక రుద్రాని దగ్గరికి వచ్చి, మమ్మీ మమ్మీ అనామిక నాకు ఫోన్ చేసి ఒక విషయం చెప్పింది అనగానే, అవునా, అలా అయితే ఈ దెబ్బకి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ పడిపోతుంది, అప్పుడు ఆస్తి పంపకాలు తప్పకుండా జరిగిపోతాయి. రాహుల్, ఈ ప్లాన్ పకడ్బందీగా అమలు చేయాలి. ఆ అనామికకి నా మీద నమ్మకం లేకుండా పోయింది. మొన్న నేను ముప్పై కోట్లకి తనకి పంగనామం పెట్టేలా చేశానని ఈసారి ఐడియా నీకు చెప్పింది అనగానే, మమ్మీ ఇద్దరిలో ఎవరికి చెప్పినా మన ఇద్దరం ఒకరికొకరు చెప్పుకుంటాం కదా, సరే మమ్మీ నిదానంగా చెప్పు, ఆ స్వప్న వినిందంటే మన ప్లాన్ అంతా ఫెయిల్ చేస్తుంది అని అంటారు రాహుల్. కరెక్ట్గా అప్పుడే అక్కడికి కావ్య వస్తుంది. ఒక్కసారిగా వాళ్ళిద్దరి మాటలు విని షాక్ అవుతుంది. అంటే ఇప్పుడు ఆభరణాలు ఎక్కడ తయారు చేస్తున్నది అన్నది రాహుల్కి అనామిక చెప్పిందా? ఆఫీసులో అందరూ పర్ఫెక్ట్గా ఉన్నారు, ఎవరు తేడాగా ఉన్నారు అని చెప్పి ఇక ఇక్కడికి రావడంతో మంచి జరిగింది. నిజంగా నేను ఒకదాని కోసం వస్తే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ పరువు ప్రతిష్టకి దెబ్బ కలిగేలా చేస్తున్న ఈ రుద్రాని రాహుల్ ఆ అనామికకి తగిన గుణపాఠం చెప్పేలా చేశాడు. నేను ఇక్కడికి రావడం మంచిదైంది. కృష్ణ భగవాన్, నిజంగా నిన్ను విడిచి చాలా రోజులైంది. నా బ్రతుకు ఎలా ఉందో నీకు తెలుసు, కానీ నా బ్రతుకు నువ్వు సరిదిద్దుతావో లేదో నాకు తెలీదు. ఈ ఇల్లు మాత్రం సంతోషంగా ఉండాలి. ఎన్నో కుట్రలు పన్నుతున్నా వీళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి, నువ్వే చెప్పాలి అని చెప్పి కృష్ణ భగవాన్ని వేడుకుంటూ బయటికి వచ్చి శృతికి కాల్ చేస్తుంది. శృతి, ఆభరణాలు గుడి ఆభరణాలు రెడీ అవుతున్నాయి కదా, అవి ఎవరి ఎవరి దగ్గర అని అంటుంది. మేడం, సార్ నన్ను కూడా నమ్మటం లేదు. ప్రతి విషయం మీకు చేరవేస్తున్నానని, దొంగతనం విషయం తాతగారికి చెప్పానని నా మీద కోపంగా ఉన్నారు. కానీ రహస్యంగా మన ఆఫీస్లో రవి ఉన్నారు కదా, తనకు తెలిసిన ప్లేస్లో రెడీ చేస్తున్నారు, రాజ్ సార్ తనకే తెలుసు అనగానే, ఓ రవి ఎలాంటివాడు అనగానే, మేడం చాలా మంచివాడు, మీరేమీ భయపడక్కర్లేదు అని అంటుంది. సరే సరే శృతి, రవిని కొంచెం నువ్వు అబ్జర్వేషన్ చెయ్యి, తను ఎక్కడికి వెళ్తున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు అన్నది తెలుసుకో అని అంటుంది. సరే మేడం అని అంటుంది శృతి. ఇది ఇలా ఉండగా అప్పు కళ్యాణ్ కనకం ఇంటికి వస్తారు. బాబు మీరా, అప్పు రావే, ఇప్పుడు గుర్తొచ్చానా అనగానే, అమ్మా ఇంకో రెండు రోజుల్లో ఎగ్జామ్స్, అందుకే మీకు చెప్పడానికి వచ్చాను. నేను పోలీసు ఉద్యోగం ఖచ్చితంగా జాబ్ అనేది రావడం కోసం మొన్నటిదాకా చదువుకున్నాను, ఇప్పుడు ఎగ్జామ్స్కి వెళ్తాను, అందుకే మీ ఆశీర్వాదం కావాలని వచ్చాను అనగానే, ఎంతగా మారిపోయావే అప్పు, నిజంగా కనీసం ఇటు పుల్లాటు వెయ్యవు, రెస్పెక్ట్ కూడా ఇవ్వవు, ఇప్పుడు కళ్యాణ్ బాబుని చూసి అనగానే, అవునమ్మా కవి నాకు అన్నీ నేర్పించాడు, మంచి చెడు నేర్పించాడు, నిజంగా అలాంటి భర్త ఎవ్వరికీ దొరకడు. అలాగే కావ్యక్క స్వప్నక్క కూడా వాళ్ళ భర్తలతో బాధపడుతున్నారు. రాజుబావ ఎంతో మంచివాడైనా కావ్యక్కని అర్థం చేసుకోవటం లేదు. కానీ కవి అలా కాదు, నన్ను సపోర్ట్ చేస్తున్నాడు, నన్ను చదివిస్తున్నాడు, నేను పైకి రావాలని కోరుకుంటున్నాడు. కోట్ల ఆస్తి ఉన్నా వాళ్ళ దగ్గర నుండి వచ్చి ఎన్నో పనులు చేస్తున్నాడు. అలాంటి కవి కోసం నేను బాగా చదివి ఫస్ట్ ర్యాంక్ వచ్చి ఖచ్చితంగా ఎస్ఐన్ అవుతాను నాన్న అని అంటుంది. ఇక ఇద్దరి ఆశీర్వాదం తీసుకొని అప్పు కళ్యాణ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు.
ఇది ఇలా ఉండగా ఈవినింగ్ వంటంతా చేసి అత్తయ్య అన్నీ చేశాను వెళ్తున్నాను అనగానే, కావ్య నువ్వు త్వరలో ఇంటికి వచ్చేయాలి, నా కొడుకు అలాగే అంటాడు అనగానే కావ్య ఇక వాళ్ళ అత్తగారికి అన్నీ చెప్పి బయలుదేరుతుంది. శృతి రవి అనే అతనితో ఆయన చేయిస్తున్నాడు అన్నారు. ఇంతకీ ఆ ప్లేస్ ఎక్కడా అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో రాజ్ పైనుండి మాట్లాడుతూ ఉంటారు. రవి ఆ అడ్రస్ ఎవరికీ తెలియకూడదు అలాగే అని చెప్పి అడ్రస్ మొత్తం చెప్పేస్తారు. ఈయన పిచ్చివాడో మంచివాడో అన్నది తెలియటం లేదు అని చెప్పి ఆ అడ్రస్కి వెళ్తుంది కావ్య. ఇక అతను ఎవరండి మీరు, ఈ అడ్రస్కి ఎలా వస్తారు ఇక్కడ అనగానే, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ మొన్నటిదాకా సీఈఓగా నేనే, ఈ ఆభరణాలు డిజైన్ చేసింది మా వారు, మీరేంటి నన్ను ప్రశ్నిస్తున్నారు అని అంటుంది. Sorry madam sorry, Raj sir ఎవరికి చెప్పొద్దన్నారు అనగానే, ఆభరణాలు చూడకూడదు కానీ దేవుడు ఆభరణాలు కాబట్టి ఖచ్చితంగా చేరవలసిన ప్లేస్కి చేరాలి, లేకపోతే మన కుటుంబాలే సర్వనాశనం అవుతాయి అని చెప్పి అక్కడున్న రవి గురించి చెప్తుంది కావ్య. మేడం అంటే ఈ ఆభరణాలు దొంగతనం చేయాలనుకుంటున్నారా అనగానే, అవును అది రాజ్ సార్కి చెప్పినా నమ్మరు అని చెప్పి ఒక ఐడియా ఇస్తుంది కావ్య. అంటే డూప్లికేట్ ఆభరణాలు రవికి చెప్పాలి, అసలైన ఆభరణాలని దొంగచాటుగా గుడికి పంపించాలి, అంతే కదా మేడం అని అంటారు. అంతే, మంచివారు ఉన్నంతకాలం మనం ముందుకు వెళ్తాము, మీరు నాకు మంచి చేస్తున్నారు అనుకోవద్దు, ఒక సంస్థ అనేది నిలబడడానికి హెల్ప్ చేస్తున్నారు, ఈ విషయం ఎవరికి తెలియకూడదు అని అంటుంది కావ్య. సరే మేడం అని అంటారు ఇక ఆ బంగారం తయారు చేసే అతను. ఇక కావ్య అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.